ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు క్రమంగా తగ్గుముఖం పడుతున్నాయి. గత నెలలో ఈ రెండు దేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకోవడంతో ప్రపంచ దేశాలు మరో యుద్ధం తప్పదంటూ భయాందోళనలకు గురయ్యాయి. అయితే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు పెరిగే అవకాశం లేదని, ఇరు దేశాలు సంయమనం పాటిస్తున్నాయని, దీనికి అనేక కారణాలు ఉన్నాయని అంతర్జాతీయ నిపుణులు వెల్లడించారు.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కొన్ని రోజులుగా నెలకొన్న ఉద్రిక్తతలు మరింత పెరిగే అవకాశం లేదని నిపుణులు అంచనా వేశారు. ఇరు దేశాలు సంయమనం పాటిస్తున్న విధానాలు చూస్తుంటే ఉద్రిక్తతలు క్రమంగా తగ్గుతున్నట్లు కనిపిస్తోందని తెలిపారు. ఏప్రిల్ 1న సిరియాలోని ఇరాన్ రాయబార కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ దాడితో ప్రతీకారంతో ఇరాన్ రగిలిపోయింది. ఇరాన్ ఆ దేశానికి మద్దతుగా నిలిచిన సంస్థలు ఇజ్రాయెల్పై ఈ నెల 13న డ్రోన్లు, క్షిపణులతో భీకర దాడులు చేశాయి. దీనికి ఇజ్రాయెల్ కూడా ధీటుగా స్పందించడంతో ఇరు దేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఏ క్షణమైనా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం వస్తుందని ప్రపంచ దేశాలు కూడా భయపడ్డాయి. కానీ ఇప్పటి వరకు ఇరాన్పై దాడి చేశామని ఇజ్రాయెల్ ఎప్పుడూ అధికారికంగా ప్రకటించలేదు. ఇరాన్ తమపై చేస్తున్న దాడులపై ఇజ్రాయెల్ స్పందించకపోవడం వెనుక వ్యూహాత్మక కారణాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు వెల్లడించారు. రెండు దేశాలలో జరిగిన ఘటనలను తక్కువ చేసి చూపడం ఇందులో ఒకటని వివరించారు. ఇరాన్ వ్యతిరేక కార్యకలాపాలకు ఇజ్రాయెల్ ఎప్పుడూ బాధ్యత వహించలేదని, దీనిపై ఎప్పుడూ అధికారికంగా ప్రకటన చేయలేదని, ఇటీవల ఇస్ఫహాన్లో జరిగిన దాడిలోనూ ఇజ్రాయెల్ ఇదే వ్యూహాన్ని అనుసరించిందని ఇరాన్ రాజకీయ నిపుణులు ఖల్ ఖాలీ విశ్లేషించారు. ఇరాన్ ఇజ్రాయెల్ ఇప్పుడు సంయమనం పాటిస్తుండటంతో ఘర్షణ వాతావరణం తగ్గుతోంది. ఇరు దేశాలు నేరుగా దాడులు జరుపుకునే అవకాశమే లేదని రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. కొన్ని రోజులుగా ఇరు దేశాల మధ్య ప్రాణనష్టం జరిగిన దాఖలాలు కూడా లేవని గుర్తు చేస్తున్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ వాతావరణాన్ని కొనసాగించేందుకు సిద్ధంగా లేవని విశ్లేషిస్తున్నారు. ఈ దాడులు కొనసాగాలని ఇజ్రాయెల్ కోరుకోవడం చాలా అరుదని, ఇరాన్తో సైనిక ఘర్షణకు దిగడం ఆ దేశానికి అవసరం లేదని అంతర్జాతీయ నిపుణులు విశ్లేషించారు. గాజాలో 7 నెలలుగా సాగుతున్న యుద్ధంలో ఇజ్రాయెల్ ఇంతవరకు సాధించిందేమీ లేదని, ఇది వారికి ప్రతికూలంగా మారిందని కూడా వెల్లడించారు. ఇరాన్తో ఇజ్రాయెల్ యుద్ధాన్ని ప్రారంభించాలి అనుకుంటే అది పూర్తిస్థాయి యుద్ధంగా మారుతుందని తెలిపారు.